హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి జీతాలు పెన్షన్లు ఏప్రిల్ నెలకు సంబంధించి ఉదయం 9 గంటల సమయం నుంచి కూడా ఉద్యోగ పెన్షనర్లకు అయితే జమ అవుతున్నాయండి. ముందుగా కొంతమంది ఉద్యోగులకైతే జమ అయ్యాయి. ఇక 12 గంటల సమయం నుంచి పెన్షనర్లకి కూడా పెన్షన్స్ జమ కావడం అయితే మొదలైంది. అయితే ఇప్పుడు ఏ జిల్లాలకి జమ అయ్యాయో పూర్తిగా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అనకాపల్లిలో కూడా అన్ని బిల్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. ఇక వైజాగ్ సీతమ్మధార ఎస్టీఓ గారి పరిధిలో సర్వీస్ పెన్షన్ అయితే జస్ట్ now credit అయింది. ఇక మొత్తానికి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ శాలరీస్ కూడా క్రెడిట్ అయ్యాయండి. ఇక తాడేపల్లిగూడెం ఫ్యామిలీ పెన్షన్ కూడా 10 గంటల 20 నిమిషాలకైతే క్రెడిట్ కావడం జరిగింది. సీతమ్మధార సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. అదేవిధంగా నూజివీడు ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్స్ అయితే జమ అయ్యాయి. ఇక సోంపేట పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయండి. ఇక భీమవరం వెస్ట్ గోదావరికి సంబంధించి ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్ అయితే జమ అయ్యాయి. విజయనగరం డిస్టిక్లో కూడా టౌన్ ఎస్టీఓ సర్వీస్ పెన్షన్స్ కూడా జస్ట్ క్రెడిట్ అయ్యాయండి నౌ. ఇక అదేవిధంగా కొత్తపేట కోనసీమ డిస్టిక్లో కూడా పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయి. ఎస్టీఓ గారి పరిధిలో గుంటూరులో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఇక భీమవరం ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ అయిందండి. కాకినాడ ఎస్టీఓ గారి పరిధిలో కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఒంగోలు ఎస్టీఓ గారి పరిధిలో సర్వీస్ పెన్షన్ అయితే జస్ట్ క్రెడిట్ అయింది. చీరాల ఎస్టీఓ గారి పరిధిలో కూడా జస్ట్ క్రెడిట్ అయిందండి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్ అయితే ఇప్పుడే జమ అయింది. కర్నూలు ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. ఇక గుడివాడ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. కదిరి ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా Narasaraopet sub treasury service pensions కూడా క్రెడిట్ అయ్యాయండి. విశాఖపట్నం ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. అనంతపురం సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. కావలి నెల్లూరు డిస్టిక్లో ఫ్యామిలీ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. గుంటూరు ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్ బిల్స్ క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. మొత్తానికి విధంగా సర్వీస్ పెన్షన్స్, ఫ్యామిలీ పెన్షన్స్ అయితే సుమారుగా ఈరోజు ఉద్యోగులకి పెన్షన్లకు ఒక 50% వరకు కూడా బిల్లులు అయితే జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. ఇప్పటికే ఒక 30% వరకు కూడా జమ అయ్యాయి. ఇక రేపు ఈ రోజు లోపలనే అంటే 1-2 తారీఖుల్లోనే ఏప్రిల్ నెల జీతాలు కానీ పెన్షన్లు కానీ పూర్తి స్థాయిలో అయితే ఎలక్షన్ల నేపథ్యంలో జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.